అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి డిసెంబర్ 2 మంగళవారం. ఈ రోజున మీరు ఎదుర్కొనేటువంటి కష్టాలు బలంగా వస్తున్నాయి. చాలామంది మనసు నిజంగానే పగిలే స్థాయికి వెళ్తుంది. ఎందుకంటే ఈ రోజున మీరు అనుభవించేటువంటి బాధ సాధారణమైనటువంటి సమస్య కాదు. ఇది మీ ఆత్మను బలహీనపరుస్తుంది. మీ గుండెల్లో గొంతుకొచ్చే స్థాయికి తీసుకువెళ్తూ ఉంటుంది. మరి అదే రోజు అదే సమయంలో మీరు బయటపడే ద్వారం కూడా మీకు తెరుచుకుంటుంది. ఈరోజు మీకు అది ఏం జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది, ఏ రూపంలో వస్తుంది, మీరు ఎలా బయటపడతారు అనే పూర్తి అంశాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం కష్టం వచ్చినా మన దగ్గర దేవుడి సంకేతకం ఉంటుంది. మనపై ఎవరూ గెలవలేరు. మన మనసును బలంగా ఉన్నంతకాలం కూడా కష్టాల ప్రభావం ఎక్కువగా ఉండదని గుర్తుపెట్టుకోవాలి. ఇదే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మనసు నిలబడితే కష్టం కూడా నిలబడదు అనడానికి ఒక చిన్న అవకాశం అన్నమాట. మరి జీవితంలో మనం ఎన్నో కష్టాలను సాధారణంగానే ఎదుర్కొంటాం. అలాంటిది కుంభరాశి వారు ఇంకా ఎక్కువ కష్టాలు ఎదుర్కొంటున్నారు. కొన్ని కష్టాలు మాత్రం రావడానికి ముందే తెలియజేస్తూ ఉంటాయి మనకి. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఈ విధంగా ఉంటుందని. కానీ మరి ఎందుకంటే మనం ఊహించలేనంతగా భారీగా ఉంటాయి. మన జీవితంలో ఒక్కసారిగా ఎదురు తిరగనివ్వగలుగుతాయి. ఈరోజు అదే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పే విషయాలు కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఒక ముగ్గురికి కూడా షేర్ చేయండి. మరి ఈరోజు కుంభరాశి వారికి ఎదుర్కోలేని కష్టాలు ఏమిటి? ఏడ్చేంత కష్టం ఏమొస్తుంది వీరికి? మరి ఈరోజు ఎందుకింత భారంగా ఉంటుంది? మరి వీరికి జరిగేటువంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఏమిటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. మరి వాటి గురించి తెలుసుకోబోయే ముందుగా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటారు కుంభరాశి వారు. దారి మార్చరు. గత 6 నెలలుగా మీ మనసులో బలంగా ఉండేవారే, కానీ మీ మాటల మీద నిలబడేవారైనా సరే ఎవరూ ఎదురు చూసేవారు కాదు. విచారాలు ఉన్నా కంటికి కనిపించనివ్వరు కుంభరాశి వారు. ఇప్పుడు కుంభరాశి వారి లోపల బలహీనతలు ఏమిటంటే చిన్న మాట గుండెను పగులుతుంది. సంబంధాలలో అనుమానం, ఒంటరితనం వల్ల ఎక్కువగా నిర్ణయాలు తీసుకోవడం, డౌట్స్ వస్తాయి. ఎక్కువగా ఎవరో ఒకరు మిమ్మల్ని వదిలేస్తారేమో అన్న భయం మీకు వెంటాడుతూ ఉంటుంది. ఈరోజు జ్యోతిష్య కారణం ఏంటంటే శని మరియు చంద్రుడు పూర్తి వ్యతిరేక స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే కుంభరాశి వ్యక్తులకు ఆత్మపరంగా హీనత అనేది వీరికి వస్తూనే ఉంటుందన్నమాట. మరి ఇలాంటి సమయంలోనే అసలు కోలుకోలేని కష్టాలు వచ్చే ముందు సంకేతాలు ఏంటంటే, కోలుకోలేని కష్టాలు మనకి చిన్న చిన్న సూచనలు ముందే కనిపిస్తాయి. నమ్మిన వారు ముఖ్యంగా అందులో దూరం అవడం, ఏ పనైనా సరైన దిశలో జరగకపోవడం, అర్థం కాని ఒత్తిడి మీకు జరగడం వలన ఇవి మొదట కనిపించేటువంటి ఒక సంఘటనలు. అంటే మనకు బాగా నష్టం చేయగలవారు ఎప్పుడూ బయట వారే కాదండి, అత్యంత దగ్గరలో కూడా ఉంటారు మనకి. మొదట వారు మాట్లాడడం తగ్గిస్తారు. తర్వాత నిర్ణయాలు వేరే వారికి ప్రాధాన్యత ఇస్తారు. చివరికి వెనుక నుంచి అనవసరమైన మాటలు మనపైనే చెప్తూ ఉంటారు. ఏ పనైనా సరైన దిశలో జరగకపోవడం కూడా దీనికి ఉండేటువంటి ఒక సంకేతకమే. అంటే మొదట ప్లాన్లు అడ్డంకులు ఎదుర్కొంటారు. పెట్టుబడులు చిక్కుకోవడం, ముఖ్య పనులు టైంకి జరగకపోవడం, ఇది ఒక పెద్ద కష్టానికి వచ్చేటువంటి ముందుగా క్లాసిక్ సిగ్నల్ అనమాట. అర్థం కాని ఒత్తిడి ఏంటంటే ఇది మానసికంగా దెబ్బతీస్తుంది మనల్ని. ఏ సమస్య లేకపోయినా ఏదో కోల్పోతున్నామన్నటువంటి ఫీలింగు, మనసులో అనవసరంగా చంచలంగా మారడం, భావన పెద్ద మార్పులకు ముందుగా వచ్చేటువంటి తరచుగా నిలబడుతుంటుంది. మరి కష్టాల నుంచి మరి మీరు బయటపడేటువంటి సూచనలు కూడా కొన్ని ఉన్నాయి. మరి దాని గురించి తెలుసుకునే ముందు అసలు ఎదుర్కోలేని కష్టాలంటే ఆత్మను కోరేటువంటి ఒక బాధ. ఈరోజు కుంభరాశి వారికి పెద్దగా తట్టుకోలేని కష్టం అంటే మీ మీద నమ్మకంతో ఉన్నటువంటి వ్యక్తి మీరు ఊహించని మాట చెప్పడం ద్వారా లేదా మీరు ఊహించని విధంగా దూరం అవుతారు, మనం ఇందాక చెప్పినట్లుగా. మరి ఇందులో ఎవరైనా మనకి అనే బాధ ఉంటుంది కదండి. ఇందులో ఏడ్చేంత కష్టం ఎందుకంటే ఎదుటివారు ఈరోజు కష్టాలు నేరుగా 3 చోట్ల నుంచి పడతాయి. సంబంధాల్లో మనకి దెబ్బతింటుంది, ఆత్మగౌరవం గాయం చేస్తుంది, మరియు మీరు ఎవరికీ చెప్పుకోలేని బాధ అవుతుంది. మరి వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయినా సరే వాడు మనపైన లేనిపోని చికాకులు, ఇబ్బందులు కలిగించడం వలన మనకి బాధ కలిగి ఎదుటివారికి ఏడ్చేంత స్థితి వస్తుంది. ఇది ఆ ఒక్క విషయంలోనే కాదు మిత్రమా, ఇది ఉద్యోగ విషయంలో కావచ్చు, నమ్మిన స్త్రీ విషయంలో కావచ్చు, నమ్మిన పురుషుడి విషయంలో కావచ్చు, ఆడవాళ్ళైతే, అలాగే ఏదైనా భర్త విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు. ఎందుకంటే మనం నమ్మిన వాళ్ళు మనకి దూరం అవ్వడం, మన మాట గౌరవించకపోవడం, మనం చెప్పే మాట అనేది వినిపించుకోకపోవడం అనేది ఒక పెద్ద నరకం లాంటిది. ఒక్కొక్కసారి కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తాయి. మరి ఈ రోజున పూర్తి స్థాయిలో చూస్తే ఈరోజు జరిగేటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏ సమయంలో జరుగుతాయంటే ఉదయం 8 నుంచి 10 లోపులో జరగవచ్చు. మీ గుండెను గాయపరిచేటువంటి ఒక మాట లేదా ఒక సందేశం కూడా వస్తుంది. మధ్యాహ్నం 12:30 నుంచి భోజనం సమయంలో 2 గంటల లోపల నమ్మిన వ్యక్తి విషయంలో ప్రవర్తన ఆకస్మికంగా మార్పులు తేవచ్చు. మరి రాత్రి సమయంలో మానసికంగా ఏడ్చేటువంటి పరిస్థితి వచ్చినా మీరు ఏడుస్తున్నట్లుగా కాదు, మనసులో ఏడుస్తున్నట్లుగా కనిపిస్తుంటుంది. ఇటువంటి సమస్యల్లో, ఇటువంటి సమయం సందర్భంలోనే మరి మీ జీవితంలో ఈరోజు మీకు వచ్చేటువంటి మలుపులు, మరి అదేవిధంగా ఈ కష్టాలు ఒక్కసారిగా ఎలా దాడి చేస్తాయంటే మనల్ని ఫైనాన్షియల్‌గా బ్రేక్ డౌన్ చేస్తాయి. రిలేషన్‌షిప్‌లో కూడా ఆకస్మికంగా మనల్ని దాడి చేపిస్తాయి. ఉద్యోగాలు లేదా బిజినెస్‌లో అనుకోని షాకులు దక్కుతుంది. బిజినెస్ స్టేబుల్‌గా ఉన్నట్టే ఉంటుంది, కానీ పెద్ద సమస్యలో పడిపోతుంది. ఇలాంటి సమయంలోనే మన మనసు పూర్తిగా బ్లాంక్ అయిపోతుంది. ఏం చేయాలో తెలీదు, ఎవరికి చెప్పాలో తెలీదు, ఎలా ఉండాలో తెలీదు, ఎవరిని నమ్మాలో తెలీదు, ఎవరిని నమ్మకూడదో తెలీదు. ప్రతి ఒక్కడు ఏమంటాడు, అయ్యా ఇది నువ్వు చేయలేవు, నువ్వు ఎదుర్కోగలవా, నీ వల్ల అవుతుందా అన్న ఆలోచనలోకి పడుతూ ఉంటాడు. కానీ మిత్రమా, దెబ్బ వచ్చిన చోటే శాంతి మొదలవుతుంది.
బాధ ఇచ్చిన వ్యక్తే ఈరోజు అయితే కాదు, రాబోయే 11 రోజులు కూడా మీ జీవితంలో కొత్త స్థిరత్వానికి కారణమవుతాడు. ఈరోజు మీ వెనక గ్రహ సంబంధం ద్వారా తెరుచుకుంటుంది. దీన్ని ఉపశమన యోగం అని కూడా అంటారు. మిమ్మల్ని బాధ పెట్టిన మాటకు రేపటికి వారే పశ్చాత్తాపం పడతారు. మీ ఆత్మ గౌరవం పెరిగే సంఘటన, డబ్బులో స్పష్టత, ఆరోగ్యంలో పెరుగుదల మీకైతే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మిత్రమా, మరి కోలుకోలేని కష్టాలు కూడా మీకు వస్తాయి. మన డిసిషన్సే మనకి పట్టించుకోకపోవడం వల్ల ఈ కష్టం వస్తుంది. నమ్మకాలు తప్పుగా వేరే వ్యక్తిపై పెట్టడం వలన వస్తుంది. ఒక్క అవకాశం, ఒక పొరపాటు కూడా మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తుంది. ఈ కష్టాలు మీ యొక్క మానసికంపై ఎలా ప్రభావం చూపిస్తాయి అంటే ఒత్తిడి తగ్గిస్తుంది, ఒత్తిడిని పెంచుతుంది. ఎంతటి ధైర్యమైన వ్యక్తి అయినా సరే భారీ సమస్యలు ఒకసారిగా వస్తే లోపలంతా చీకటి అనిపిస్తుంది. నమ్మకాన్ని కోల్పోతారు. తనపైన నమ్మకం తగ్గిపోతుంది. నేను అంత బలహీనుడినా అనే ప్రశ్న ఒక్కొక్కసారి వస్తుంది. దూరం అవడం వలన మనకి ఎప్పుడూ కూడా ఉండేటువంటి వ్యక్తులు కూడా మాట్లాడాలనిపించదు. ఇలాంటి సమయంలోనే మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కూడా ఇంకా మానసికంగా శత్రువులైపోతారు. ఇలాంటి సమయంలోనే మీరు కొన్ని బయటపడడానికి కొన్ని పనులు చేయాలి. ఇంటి తలుపు ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. నీళ్లు ఎక్కువగా తాగండి. ఒకరితో కూడా వాదనకు వెళ్ళకండి. ఒకరోజు వాదన, 10 రోజులు బాధ. ఈ వాక్యాన్ని గుండెల్లో చెప్పుకోండి. నేను ఎవరిని వల్ల కాదు, నా వల్ల బలంగా నిలబడతాను అనే వాక్యాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఇలా చెప్పుకుంటే మీ యొక్క మనసు మరింత ప్రశాంతంగా కూడా నిలబడుతుందని నా ఒక్క ఉద్దేశం. ఇక కుంభరాశి అంటేనే దూరంగా ఉండే కానీ గుండెల్లో ప్రేమించేవారు. ఈరోజు హృదయం ఎందుకింత నొప్పి చేస్తుందో తెలుసా మిత్రమా? మీరు మీ గుండెల్లో పెట్టుకున్న వారు అదే గుండె మీద నడిచిన రోజు కాబట్టి. కానీ గుర్తుంచుకోండి, ఈ రోజున మీకు బాధ ఇచ్చిన ప్రతి సంఘటన మీ భవిష్యత్తులో పెద్ద మంచి నిర్ణయం కోసం జరుగుతుంది. ఈరోజు ఏడు, కానీ రేపు ఆనందంగా ప్రారంభిస్తావు. మీరు పడిపోడు, మీరు ఆగిపోవు, నువ్వు గెలుస్తావు. ఇదే నీకు నేను చెప్పేటువంటి ఒక ఫైనల్ విషయం. ఇక జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి కష్టానికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఇలా చూసి మనం అవాక్కవ్వాలన్నా, ఆశ్చర్యపోవాలన్నా, బిత్తరపోవాలన్నా కూడా అనుకునేంత పెద్ద సమస్యలు మనకి ఉంటాయి. కానీ అవి మనసులో బలాన్ని ఇంకా పెంచుతుంది తప్ప, బలహీనతలు పెంచుతుంది తప్ప బలాన్ని పెంచదు. మీరు పడుకున్నటువంటి దారుణమైనటువంటి కోలుకోలేని కష్టాలు కూడా ఒక్క రోజులోనే ఉంటాయి. అదే కారణంగా ఇక్కడ నేను మీకు చెప్పడం జరుగుతుంది. మీకు పూర్తిగా మీ జీవితం అయితే మారిపోతుంది. మరి ఇలాంటి సమయంలోనే మీరు ఏదైనా మంచిగా ఉండాలన్నా, మరి మీ జీవితం బాగుపడాలన్నా కూడా ఖచ్చితంగా నేనైతే ఒక చిన్న పరిహారం కూడా మీకైతే చెప్తాను. నచ్చితే ఫాలో అవ్వండి. ముఖ్యంగా ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం ఒక మట్టి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలిగించే ముందు ఉప్పు నీటితో ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవటం, లేదా ఇంటి ముందు కల్లాపులా చల్లడం అలా చేయండి.
ఉదయం ఇంటి ముందు. మీ దగ్గరలో ఉన్నటువంటి పాత బట్టలు కానీ, పాత వస్తువులు కానీ మీరు ఉపయోగపడినవి ఎవరికైనా ఇచ్చేసేయండి ఫస్ట్. ప్రతిరోజు కూడా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. తర్వాత ఆ మట్టి దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంట్లో కుదిరితే పసుపుతో కూడా ద్వీపంలా తయారు చేసి దీపాన్ని నువ్వుల నూనె కానీ లేదా నెయ్యిని వేసి వెలిగిస్తే మీకు అదృష్టం తిరిగి వస్తుంది మిత్రమా. కష్టాలు వచ్చినా మన దగ్గరే దేవుడి సంకేతకం ఇస్తున్నారు. మరి అలాంటి సమయంలోనే గ్రహస్థితి, గత నిర్ణయాలు, దైవ సంకేతకం మీకు ఎప్పుడు కూడా అనుగ్రహిస్తుంది. మరి మీరు ఈ పరిహారం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.